హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండి. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి బావ బర్రె కుర్తు పెడుతున్నాడండి. ట్రప్ అంతకుముందు గాప్ పగిలిపోయింది, ఇంకా అందుకని ఈ ట్రప్ పెట్టుకున్నాం దాన్ని కుర్తు పెట్టడానికి అని చెప్పి. చెక్క తవుడు ఉంటాయి కదండి, అవి నానబెడతాం ఆ చిన్న బకెట్లో. ఉదయం సాయంత్రం రెండు పూటలా పెడతామండి చెక్క తవుడు, పచ్చిమేత, ఎండుగడ్డి. ఇంకా అట్లా వాటర్ పెట్టేశాక దాన్ని క్లీన్ చేస్తాడు మొత్తం పైప్ పెట్టి. బాగా ఎండగా ఉంటుంది కదండి, అందుకని చెప్పి పైప్ పెట్టి మొత్తం క్లీన్ చేస్తాడు బాగా. అంతకుముందు ఒకసారి అడిగారండి దాన్ని వాష్ చేసే వీడియో పెట్టమని చెప్పి. ఇంకా అది ఇది రెండు ఉన్నాయండి ఈ వీడియోలో. వీడియో అయితే చేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇంకా నేను వచ్చేసేసి దూడ ఉంది కదండి, దానికి చిన్న బకెట్తో వాటర్ తీసుకెళ్తున్నా ఇంకా తాగిద్దని చెప్పి. చూడండి ఇదంతా వాటర్తో అట్లా క్లీన్ చేస్తున్నాడు. ఇంకా రోజు అంతేనండి. ఇంకా అట్లా వాటర్ పెట్టేటప్పుడే, కుర్తు పెట్టేటప్పుడే ఇంకా పైప్ పెట్టి క్లీన్ చేస్తారు దాన్ని, ఏ రోజు ఆ రోజే. అసలు అయితే అత్తయ్య పెట్టిందండి, అత్తయ్యకి ఫుల్ ఫీవర్ వచ్చింది. ఇంకెట్లా బావ ఇంటి దగ్గర ఉన్నాడు చెప్పి ఇంక తను పెడుతున్నాడు. పొద్దున్నుంచి జ్వరం అండి తనకి. ఇంకా అట్లా మొత్తం క్లీన్ చేసేస్తారు, రోజు దాన్ని క్లీన్ చేస్తారండి. ఇంకా ఉన్నది అది ఒకటే కదా, దాన్ని బాగానే చూసుకుంటారు. పచ్చి మేత కానీ ఎండు మేత కానీ చెక్క తవుడు రెండు పూటలు వేస్తారు దానికి. పాలు కూడా బాగానే ఇస్తుందండి. గిద్దలోళ్ళకి పోస్తాం, ఇంకేమన్నా ఉంటే మిగతా కేంద్రానికి పంపిస్తాం. ఇంకా అటు అంతా రేకుల్లో కట్టేసాం కదండి, ఇంకా అదంతా క్లీన్ చేయాలి. ఆ పేడకలంతా తట్టకేసేసి గడ్డి అవన్నీ ఉన్నాయి కదండి, మొత్తం ఎత్తేసేస్తే దెబ్బ దగ్గర వేసేస్తాడు ఇంక బావ. అదంతా ఊడ్చేయాలి మొత్తం శుభ్రంగా. ఇంకా టైం కూడా ఇంకా నాలుగు అయిందండి, ఎండ అయితే అసలు తగ్గలేదు నాలుగైనా కూడా. ఇంకా వాటర్ పెట్టేసి అయితే కట్టేస్తాడు.